హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఎప్పుడో 2022లో ధర్మధ్వజం అన్న ఒక హిందూ సంస్థతో కలిసి కొన్ని గీత వీడియోలు చేశానండి. వాటిని ఇప్పుడు రీపబ్లిష్ చేస్తూ ఉంటే ఆ వీడియో కంటెంట్ ఒకసారి చూసుకుని కదా పబ్లిష్ చేస్తాను, మళ్ళీ అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా షార్ట్స్ ఇచ్చేదాన్ని, దానికి పెద్ద వీడియో లింక్ ఇచ్చేదాన్ని. అవి వాళ్ళు ఎడిట్ చేసినప్పుడు ఆ సౌలభ్యం ఉండింది. ఇప్పుడు అవి అలా రావడం లేదు. నాకు అంతకంటే ఎక్కువ టెక్నాలజీ తెలియదు, అంచేత మొత్తం యాజ్ it is నేను అప్లోడ్ చేస్తున్నాను. అవి చేస్తూ ఉంటే ఇప్పుడు ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం నుండి నిష్కామ కర్మయోగాన్ని పరిచయం చేస్తాడు భగవానుడు మనకి, దాని గురించి వివరిస్తూ ఉంటాడు. ఆ వీడియోలు చూస్తూ ఉంటేనండి నిజంగా నిష్కామ కర్మయోగం అన్నది ఎప్పుడూ మనకి నిరుత్సాహాన్ని ఇవ్వదండి. నా వీడియోలకి కొంతమంది నారాయిస్టులు అంటూ ఉంటారు, నీ వీడియో ఎవ్వడు చూడడం లేకపోతే చూసావా అని. ఎవ్వడు చూసినా చూడకపోయినా నా తృప్తి నాది. నిష్కామ కర్మయోగం చేసేవాడు ఆత్మతృప్తిని అందుకుంటాడు, ఆత్మానందాన్ని పొందుతాడు. శరీరం ఒకవైపు బాధిస్తోంది, అయినా కూడా నా ఆనందానికి తరుగు విరుగు లేదు. ఎందుకంటే ఇది బాధిస్తుంది, ఇది బాధపడుతుంది, ఇది పడిపోతుంది. ఎందుకంటే వచ్చినప్పుడు ఎంత ఒక అడుగు ఉంటుంది, ఇప్పుడు 4 అడుగుల 10 అంగుళాలు. క్రమంగా మళ్ళీ దేహం షార్ట్ అవుతుంది, చిన్నప్పటిలాగా మళ్ళీ వంగిపోతుంది. వెన్ను చిన్నప్పుడు మనకి నిలువుగా ఉండదు కదా, అడ్డంగా అడ్డాల పాపాయి అంటారు, అందుకే పడుకొని ఉంటాం. అలాగా ఈ దేహం వార్ధక్య దశకి అవసాన దశకి వచ్చే కొద్దీ క్షితిజ లంబంగా ఉన్నది కాస్త మళ్ళీ క్షితిజ సమాంతరం అయిపోతుంది. మంచాన పడ్డాం అంటారు. ఆ మంచాన పడకుండా ఈశ్వరా కాపాడు అని అందుకు పద్యం శ్లోకం చెప్పుకుంటూ ఉంటాం. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహీతి పార్వతీపతే. ఎంత పేరాసో చూడండి. దేహి, నిన్ను అర్థిస్తూ ఉన్నాను ఈశ్వర పార్వతీపతి. బంధానికి ఎంత విలువ ఉంటుందో చూడండి. పరమేశ్వర అనడం కంటే పార్వతీపతి, లక్ష్మీపతి, లక్ష్మీనారాయణ భార్యల పేర్లని కలిపి చెప్తారు మనకి. అది బంధానికి విలువ. దాశరథి, వాసుదేవ తండ్రి పేరు చెప్పి చెప్తారు. కౌసలేయ, సౌమిత్రి తల్లి పేరు చెప్పి చెప్తారు. బంధానికి ఇచ్చే విలువది, ప్రేమలకిచ్చే విలువది. అది తెలియని వాళ్ళకి ఏం చెప్పగలం? కాబట్టి.